కావలి సబ్ డివిజన్ పరిధిలో ప్రజలు సంతోషంగా ఉండాలని, ఆ మేరకు లా అండ్ ఆర్డర్ అమలు చేయాలని గూడూరు రేంజ్ IG Sarvshreshtha Tripathi తెలిపారు. నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ కార్యాలయాన్ని ఐజీ సందర్శించారు. ఈ సందర్భంగా సబ్ డివిజన్ పరిధిలో 6 సర్కిల్ పరిధిలో డీఎస్పీ శ్రీధర్, సీఐ, ఎస్ఐలతో సమీక్షించారు. గంజాయి అమ్మకాలపై ఉక్కుపాదం మోపాలని హెచ్చరించారు. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ అమలు విషయంలో ఎక్కడ రాజీ పడవద్దని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఐజీ మీడియాతో మాట్లాడుతూ ప్రజలు సంతోషంగా ఉండేలా పోలీసు విధులు ఉండాలని పక్కాగా ఆదేశించినట్లు చెప్పారు. జర్నలిస్టులు కూడా సహకరించాలని కోరారు.
సార్ వెంకటేశ్వరం.
ఈరోజు కావలిలో ఇక్కడ సబ్ డివిజన్ ఆఫీస్లో రావడం జరిగింది. ఇక్కడ కావలిలో మొత్తం సబ్ డివిజన్లో ఆల్ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఆఫీస్కి క్రైమ్ రిపోర్ట్, లా అండ్ order గురించి మొత్తం సమీక్షించడం జరిగింది. దాదాపు ప్రతి పోలీస్ స్టేషన్లో ఇక్కడ క్రైమ్ రేట్ తక్కువ ఉన్నాయి. పోలీస్ స్టేషన్ ఏరియాలో కూడా రౌడీ యాక్టివిటీస్ కానీ గంజా యాక్టివిటీస్ ఎంత పెద్ద ఇక్కడ లేదు. బట్ then also అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ ఏదైనా ఇష్యూస్కి లా అండ్ ఆర్డర్ మీద కాంప్రమైజ్ కాకుండా ఇష్యూస్ మీద పోవాలి, లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా మెయింటైన్ చేయాలి. అప్పుడు ప్రజలకి సంతోషపడే విధంగా లీగల్ ఫ్రేమ్వర్క్లో పనిచేయాలి. ఇది నేను మీ అందరికీ చెప్పాను. మీ ద్వారా కూడా if any issues వస్తే అది మీరందరూ చెప్పాలి, దానికి కూడా మనం సమాధానం ఇస్తాం. Thank you.
Sir అట్లానే సార్.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.